దేవరహస్యాల్లో పంచభూత స్థానాలందే అన్నిటినీ నిరూపించే క్రమంలో మనం అవస్థలు చెప్పుకున్నాం, జీవత్రయాలు చెప్పుకున్నాం, గుణాలు చెప్పుకున్నాం, ఓంకారాన్ని చెప్పుకున్నాం, త్రిమూర్తులను చెప్పుకున్నాం. ఈరోజు ప్రాణములు, పంచప్రాణములు ఎక్కడున్నాయో చెప్పుకుందాం. పంచప్రాణముల్లో మొదటిదైనటువంటి ప్రాణము స్థూలదేహస్థానమైనటువంటి జలస్థానమైనటువంటి నోటి వద్ద చెప్తారు. రెండవదైనటువంటి వ్యానవాయువు ఆకాశస్థానము సూక్ష్మ శరీర స్థానమైనటువంటి చెవి దగ్గర చెప్పబడింది. సమాన వాయువు పంచప్రాణముల్లో సమాన వాయువుని అగ్నిస్థానమైనటువంటి కారణ శరీర స్థానమైనటువంటి నేత్రము దగ్గర చెప్పారు. పంచప్రాణముల్లో అపాన వాయువుని పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానమైనటువంటి ముక్కు దగ్గర చెప్పారు. పంచ ప్రాణముల్లో ముఖ్యమైనదైనటువంటి ఉదాన వాయువుని వాయుస్థానము కైవల్య స్థానమైనటువంటి కంఠస్థానమున చెప్పారు. అలాగే పీఠములు, బ్రహ్మపీఠాన్ని జలస్థానమైనటువంటి నోటి వద్ద, విష్ణుపీఠాన్ని ఆకాశస్థానమైనటువంటి చెవి వద్ద, రుద్రపీఠాన్ని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, పరబ్రహ్మపీఠాన్ని పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, సదాశివపీఠాన్ని వాయుస్థానము కైవల్యస్థానమైనటువంటి కంఠస్థానమునందు బోధిస్తారు గురువులు. అలాగే వేదముల దగ్గరికి వస్తే ఋగ్వేదమును జలస్థానమైనటువంటి నోటి దగ్గర, యజుర్వేదమును ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, సామవేదమును అంటే గానము చేసే సామవేదమును కారణస్థానమైనటువంటి అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, అధర్వణ వేదాన్ని పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, వేదాతీతాన్ని కైవల్య స్థానము వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు బోధిస్తారు. అలాగే వాక్కుల దగ్గరికి వస్తే ఈ పంచభూత స్థానాల్లో వైఖరి వాక్కును జలస్థానమైనటువంటి నోటి వద్ద, మధ్యమ వాక్కును ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, పశ్యంతి వాక్కును అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, పరావాక్కును పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, కైవల్య స్థానము వాయుస్థానము కంఠస్థానము దగ్గర వాగాతీతమును చెప్తారు. అలాగే పరమేశ్వర పంచముఖాల్లోకి వెళ్తే సద్యోజాత ముఖమును జలస్థానమైనటువంటి నోటి వద్ద, వామదేవ ముఖమును ఆకాశస్థానమైనటువంటి చెవి వద్ద, అఘోర ముఖాన్ని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, తత్పురుష ముఖాన్ని మహాకారణము పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, ఈశాన ముఖాన్ని కైవల్యము వాయుస్థానమైనటువంటి కంఠస్థానమున చెప్తారు. అలాగే పంచాక్షరిలో నమో నమశివాయలో నా జలస్థానమైనటువంటి నోటి దగ్గర, మహః ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, సి అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, వా పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, యా కంఠస్థానము, వాయుస్థానము, కైవల్య స్థానము దగ్గర యాను చెప్తారు. ఇలా నా మా శివాయ. అలాగే అష్టాక్షరి అయినటువంటి నారాయణాయ అనే దాంట్లో నా ని జలస్థానమైనటువంటి నోటి దగ్గర, రాని ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, యాని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, నాని పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానము దగ్గర, యాని వాయుస్థానము కైవల్య స్థానమైనటువంటి కంఠస్థానము వద్ద చెప్తారు. ఇలా ప్రాణములు, పీఠములు, వేదములు, వాక్కులు, ముఖములు, పంచాక్షరి, అష్టాక్షరీలను కూడా కంఠస్థానము నుంచి శిరస్సు వరకు ఉన్నటువంటి బ్రహ్మాండంలోనే గురువులు అతి రహస్యముగా గురుబిడ్డలకు బోధిస్తారు.